Power star Pawan Kalyan కథానాయకుడిగా నటిస్తోన్న Hari Hara Veera Mallu ఇప్పటికీ ఎన్నిసార్లు వాయిదా పడిందో లెక్కలేదు. రిలీజ్ డేట్ చెప్పడం, సడెన్గా వాయిదా వేయడం, ఏడాది కాలంగా ఇదే తంతు కనిపిస్తుంది. చివరిగా మే 9న రిలీజ్ అంటూ మరో తేదీ ప్రకటించారు. కానీ పవన్ అప్పటికి పూర్తి చేయాల్సిన పార్ట్ మిగిలిపోవడంతో మళ్లీ వాయిదా తప్పదని తేలిపోయింది. అయితే ఇటీవలే పవన్ 2 రోజుల పెండింగ్ షూటింగ్ని ముగించిన సంగతి తెలిసిందే. దీంతో ఈసారి రిలీజ్ తేదీ ఎప్పుడు ప్రకటించడమే తరువాయి ప్రేక్షకుల ముందుకొచ్చేయడం పక్కా అని అంతా ఫిక్స్ అయిపోయారు. దీంతో రిలీజ్ తేదీ ఎప్పుడా అని అంతా ఎగ్జైట్మెంట్తో ఎదురుచూస్తున్నారు. మేకర్స్ కూడా రిలీజ్ను ఊరిస్తూ ఇక రిలీజ్ చేయడమే అంటూ వ్యాఖ్యలు చేయడం అంతకంతకు క్యూరియాసిటీ పెరిగిపోతుంది. కానీ మేకర్స్ ఇంతవరకు రిలీజ్ తేదీపై క్లారిటీ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో తాజాగా Book My Show లో కొత్త డేట్ వైరల్ అవుతుంది. వీరమల్లుని జూన్ 12న రిలీజ్ చేస్తున్నట్లు రివీల్ చేసింది. మరి ఇది నిజమా అబద్ధామా అన్నది తేల్చాల్సింది మేకర్స్. వాళ్లు అధికారికంగా ఇంకా ఎలాంటి రిలీజ్ తేదీ ఇవ్వలేదు. మరి ఈ తేదీ విషయంలో మేకర్స్ ఆలోచన చేస్తున్నట్లుగా లీక్ రావడంతో Book My Show ఇలా లీక్ చేసిందా లేక మేకర్స్ హింట్ ఇచ్చారా అన్నది తేలాలి. ప్రస్తుతం సినిమాకి సంబంధించి ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. చిత్రీకరణ పూర్తయినంత వరకు సీజీ పూర్తయింది. కానీ పవన్ 2 రోజుల షూటింగ్ బ్యాలెన్స్ ఈ మధ్యనే పూర్తి చేయడంతో దానికి సంబంధించిన పనుల్లో టెక్నికల్ టీం బిజీ అయింది. అది ఓ కొలిక్కి రాగానే రిలీజ్ తేదీని అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది.